ఈ గోంగూర వలిచి ఇప్పటికి ఐదు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే ఉంచాను, అయినా కానీ పాడవలేదు. అదే ఆర్గానిక్ ఫార్మింగ్ మహిమ. మనం సొంతగా పండించుకుంటే రుచి బాగుంటుంది, ఇలా ఫ్రెష్గాను ఉంటుంది.
అన్నీ సెట్టా?
సెట్ కాదు, వాళ్ళు ఒకేసారి పంపించారు. యాక్చువల్గా మూడు మూడు డెలివరీ టైం చూపించాడు. ఈ సెటప్ అంతా చూస్తుంటే దేనికోసం మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. పొటాటోస్ బాయిల్ అవుతున్నాయి సూప్ కోసం, అంటే పానీ కోసం రెడీ చేసుకున్నాను. పూరీ ఫ్రై చేయాలి, ఆనియన్ కట్ చేసుకున్నాను, చింతపండు నానబెట్టాను. ఇంకా అలాగే ఇదిగోండి బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా, ఇవి కూడా అవసరం కదా, టేస్ట్ బాగుంటాయి. చింతపండు వేసినా సరే లెమన్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. చాన్నాళ్ళ తర్వాత చేస్తున్నాను మళ్ళీ పానీపూరి ఇంట్లో చేయాల్సిన అవసరం వచ్చింది. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వీడియోస్ అయితే రెగ్యులర్గా షేర్ చేయలేకపోతున్నాను కదా, కొంచెం అలా డిలే అయిపోతున్నాయండి. మధ్యలో ఫంక్షన్ ఉంటే విజయవాడ వెళ్ళాము, సో అందుకని చెప్పి ఆ రెగ్యులారిటీ అన్నది మిస్ అయింది. ఇంక ఇవాళ అయితే నా ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేస్తూ రీసెంట్గా నా అమెజాన్ షాపింగ్ అయితే షేర్ చేస్తానండి. కొన్ని అయితే తీసుకున్నాను ఇంట్లో కావాల్సినవి, సో అవి మీతో కూడా షేర్ చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, ఇంక ఇదైతే సాటర్డే ఈవినింగు. సాటర్డే ఈవినింగ్ అంటే కొంచెం స్పెషల్ స్నాక్స్ చేస్తాను పిల్లలకి, ప్రతిరోజు చేసేదానికన్నా. అసలు ఈ మధ్య అయితే పాపం వాళ్ళకి ఎమ్మీ స్నాక్స్ చేసి చాన్నాళ్ళు అయిపోయిందిలేండి. మా పిల్లలకేమో పానీపూరి మీద బెంగొచ్చేసింది. ఇంక ఈ వర్షాకాలంలో బయట పానీపూరి తినటం అంటే కొంచెం రిస్కే కదా, లేనిపోయిన మనం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇంకా అందుకని చెప్పి నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తానులే అమ్మా అని చెప్పి చేస్తున్నాను. అసలు చాన్నాళ్ళు అయిపోయింది ఈ మధ్య పానీపూరి ఇంట్లో ప్రిపేర్ చేసి, ఇంకా చాన్నాళ్ళ తర్వాత అనమాట చేస్తున్నాను. ఇది ప్రాసెస్ ఏమో కొంచెం అంటే ఎక్కువ ఐటమ్స్ కావాలి కానీ ప్రాసెస్ ఈజీ ఉంటుంది, కానీ దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అది ఇది అన్నట్టు కొంచెం టైం పడుతుంది. ఇంకా ఈవినింగ్ హడావిడిగా ఇంకా అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నాను. ఫోర్ థర్టీకి మా చిన్న పాపని తీసుకొచ్చాక మొదలుపెట్టాను. అయితే ఆలూ స్టఫింగే కాబట్టి దానికి ఎక్కువ ప్రిపరేషన్ అవసరం ఉండదు కదా. మామూలు మనం బఠానీ అయితే దాన్ని నానబెట్టుకోవాలి, కొంచెం అది టైం టేకింగు. ఇంకా ఆలూ స్టఫింగే కాబట్టి చక్కగా రాగానే ఆలూ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా పానీ కోసం మనకి కావాలి కదా,
ఇలా ఈ పూరీలు తెచ్చి ఫ్రై చేయడం ఫస్ట్ టైం. ఎప్పుడు పానీపూరీలు డైరెక్ట్గా ఫ్రై చేసిన ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి తెచ్చేదాన్ని, కానీ ఇలా ఫస్ట్ టైం అయితే.
ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా పానీ కోసం అయితే మనం కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి, అలాగే చింతపండు, లెమను, బ్లాక్ సాల్టు, నార్మల్ సాల్టు, కొంచెం చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్ చేయలేదండి, డైరెక్ట్గానే కలిపేశాను. ఇంకా ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు స్పైస్ లెవెల్స్కి తగ్గట్టుగా చేసుకుంటాం కదా. ఇంక ఈలోగా ఆలు కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇంకా దానిలో కూడా ఉప్పు, కారం, కొంచెం లెమను, కొంచెం చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటాను. ఇంకంతే, ఇంక అందులో ఏం వేయను. ఇంకా అలా ఆలు స్టఫింగ్ రెడీ చేసుకున్నాను, పానీ రెడీ చేసుకున్నాను. పూరీస్ అయితే ఫ్రై చేయటమే. ఇదివరకైతే పూరీస్ కూడా మనకి ఫ్రై చేసి డైరెక్ట్ ప్యాకెట్స్ వచ్చాయి కదా, అవి తెచ్చేదాన్ని. బట్ ఇలా ఫస్ట్ టైం అనమాట ఈ పూరీస్ తెచ్చి ఫ్రై చేయడం. ఎందుకులే ఇంకా అది కూడా ప్రాసెస్ ఆయిల్ అదంతా డిఫరెంట్ ఉంటుంది కదా, సో ఇలా తెచ్చి ఫ్రై చేసుకుంటే కొంచెం మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అని చెప్పి ఈ పూరీస్ తెచ్చి ఫ్రై చేశాను. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. సండే ఇంకా ఒక గెస్ట్ వచ్చింది, బుల్లి గెస్ట్. ఇంకా తనకు కూడా మళ్ళీ పానీపూరి ప్రిపేర్ చేసి ఇచ్చానమాట. పిల్లలకి పానీపూరి అంటే ఇంకా ఫేవరెట్ స్నాక్లా ఉంటుంది కదా. ఇంకా నేనైతే సాటర్డే అంతా కూడా యాక్టివ్గా ఉన్నాను, అంతా బాగుంది హెల్త్ అంతా కూడా. సండే కూడా బాగున్నానులేండి. సండే గెస్ట్లు వచ్చారు, వాళ్ళు హడావుడి అట్లా ఆ సండే అంతా అలా అయిపోయింది. సండే నైట్కి అనమాట, ఇక మిడ్ నైట్కి బాడీ పెయిన్ స్టార్ట్ అయింది. నేను ఇంకా ఓవర్గా స్ట్రెయిన్ అవ్వటం వల్ల వచ్చిందేమోలే అనుకున్నాను, కానీ అసలు మండే మార్నింగ్ అయితే ఇంకా నేను అసలు మంచం దిగలేకపోయాను, కాలు తీసి కింద పెట్టలేకపోయాను. అట్లా అని చికెన్ గున్యానా అనుకుంటే అసలు బాడీ మొత్తం లేవు పెయిన్స్, జస్ట్ కాళ్ళే అనమాట. అసలు నాకు నా బాడీలో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయడం. అసలు కాలు తీసి కింద పెట్టలేకపోతున్నాను, అడుగు తీసి అడుగేయలేకపోతున్నాను. ఇంకా నార్మల్ ఫీవర్ బాడీ పెయిన్స్ ఎలా అనుకుని మా వారిని అయితే ఆఫీస్కి వెళ్ళిపోమన్నాను. ఆయన అయితే వెళ్ళిపోయారు. ఆ రోజు లక్కీగా ఏంటంటే బోనాలు పిల్లలకి సెలవు అనమాట, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నాకు పొద్దున్నే వంట ఈ హడావుడి ఏం లేదు. సర్లే నార్మల్దే కదా, సెట్ అయిపోతుందిలే అనుకుని డోలో వేసుకున్నాను. వేసుకున్నాను కానీ ఇంకా ఆఫ్టర్నూన్కి అసలు ఇక నా వల్ల కావట్లేదన్నమాట, అస్సలు లేవలేకపోతున్నాను. అయ్యో బాబోయ్, ఫస్ట్ టైం అసలు ఆ ఎక్స్పీరియన్స్ అసలు చాలా కంగారు అనిపించింది. ఇంక ఈవినింగ్ మా వారు రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. అసలు నాకు ఆ సిచ్యువేషన్ చూస్తే అసలు నన్ను అడ్మిట్ చేసుకుంటారేమో అని నేనైతే అసలు ఇంకా అలా ఫిక్స్ అయిపోయాను, అంత వీక్ అయిపోయాను. అసలు హాస్పిటల్లో కూడా కూర్చోలేకపోయాను. అక్కడ మనకి బెంచెస్ ఉంటాయి కదా, అసలు దాని మీద పడుకుని పోయాను అనమాట. మా వారు ఎంత కంగారు పడిపోయారంటే, ఎప్పుడు యాక్టివ్గా ఉంటాను కదా, ఫస్ట్ టైం అసలు అలా సిక్ అయ్యేటప్పటికి ఆయనకు కూడా చాలా కంగారు అనిపించింది. కానీ డాక్టర్ మాత్రం చాలా సింపుల్గా చే తేల్చేశారండి. ఇంకా నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను, ఇలా అలా అలా అని చెప్పి. ఆయనైతే సింపుల్గా ఏం కాదమ్మా, నార్మల్ ఫీవరే అయ్యి ఉంటుంది, నీకు వేరే కాంప్లికేషన్స్ ఏం లేవు కదా, జలుబు, దగ్గు, Vomits, motions ఇట్లా.
Saturday special home made crunchy crunchy panipuri.
సో అందుకని ఈ మెడిసిన్ వాడు, తగ్గకపోతే త్రీ డేస్ తర్వాత అప్పుడు బ్లడ్ టెస్ట్ చేద్దాము, అప్పుడు తెలుస్తుంది ఏమన్నా డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ అటాక్ అయితే అని అన్నారు.
ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది కదా. మా పిల్లలైతే పొటాటో స్టఫింగ్తో అడిగారు, సో అందుకని అదే చేశాను.
సరే కదా అనుకుని తెచ్చి వేసుకున్నానండి.
లాస్ట్ సాటర్డే అయితే మంచూరియా చేశాను కదా, ఈ సాటర్డే పానీపూరి.
నిజంగా మిరాకిల్ లాగా మంగళవారం మార్నింగ్ అయితే యాక్టివ్ అయిపోయాను, అసలు అంతా తగ్గిపోయింది, నార్మల్గా ఉన్నాను అనిపించింది.
సో ఇవే స్పెషల్ స్నాక్స్. ఫోకస్.
ఇంకా మంగళవారం కొంచెం రెస్ట్ తీసుకున్నాను.
సరే కంప్లీట్గా సెట్ అయిపోయింది, ఇంకా మనకేంటనుకుని బుధవారం ఇంకా మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. నేను చేసిన పిచ్చి పని మళ్ళీ బాడీకి స్ట్రెయిన్ అవటం వల్ల మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. బుధవారం గురువారం స్ట్రెయిన్ అయ్యాను కదా, మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. అసలు మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనమాట. లేవలేకపోవడం, కూర్చోలేకపోవడం, అసలు కాళ్ళు అన్నవి బెండ్ అవ్వకపోవడం, వామ్మో కోరి తెచ్చుకున్నట్టు అయింది. ఇంకా సరే ఎందుకులే రిస్క్ అనుకుని బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్నాను. కానీ దానిలో అయితే ఏం లేదు, అంతా నార్మలే ఉంది. ఒక వైట్ బ్లడ్ సెల్స్ మాత్రం తక్కువ ఉన్నాయన్నమాట, అంతే తప్ప ఇంకా వేరే ఫీవర్స్ వైరల్ కానీ ఇలా ఏమీ లేవు, అంతా హెల్తీగానే ఉంది. మళ్ళీ ఆ మెడికేషన్ అంటే ఆయన ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, మళ్ళీ సెట్ అయిపోయింది అంతా. బట్ నేను చేసిన పిచ్చి పని వల్ల తిరిగి బాడీ ఓవర్గా స్ట్రెయిన్ అవటం వల్ల వచ్చినట్టుంది. నార్మల్ ఫీవరే కానీ కొంచెం ఎక్కువ స్ట్రెస్, పని ఒత్తిడి వల్ల అంతలా సిక్ అయినట్టున్నాను. మొత్తానికి అలా ఆ సిక్ డేస్ అయితే అలా గడిచాయి. బట్ ఆ టైంలో మా వాళ్ళు మాత్రం, మా వారు పిల్లలు ఆ వన్ వీక్ అసలు నన్ను ఏ పని చేయనివ్వలేదండి. ఇంట్లో మొత్తం వాళ్ళే చక్కబెట్టేశారు. పొద్దున్నే వెళ్ళేటప్పుడు అన్నీ చేసుకోవడం, నైట్ వచ్చాక అన్నీ చేయడం, నాకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టి వెళ్ళటం. ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో నాకు బాగోక మా వారు సెలవు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతవరకు అయితే అసలు ఎప్పుడు నేను అలా సిక్ అవ్వలేదు, ఆయన సెలవు పెట్టాల్సిన అవసరం రాలేదు నా కోసం. ఇంకా నేను చాలా వీక్గా ఉన్నాను, ఎందుకులే ఇదనుకుని ఇంకా ఆయన సెలవు పెట్టి మరీ జ్యూసులు అవి టైంకి ఇచ్చి నన్ను మళ్ళీ కంప్లీట్గా నార్మల్ చేసేసారనమాట. బట్ అంటా ఉంటారు కదా, భార్య అనారోగ్యంలోనే భర్త ప్రేమ తెలుస్తుందని. నాకైతే అసలు ఇంకా మా పిల్లలు కానీ మా వారు కానీ వాళ్ళు ఇచ్చిన ఎఫెక్షను, అటెన్షను అసలు ఇక నేను మర్చిపోలేను అనమాట. నాకు అదే ఒక బూస్టప్లా పనిచేసింది. చాలా బాగా అనిపించింది. చాలా ఫాస్ట్గానే రికవర్ అయ్యాను. వేరే ఏం లేదులేండి, జస్ట్ ఓవర్గా స్ట్రెయిన్ అవ్వటం వల్ల అలా సిక్ అయినట్టున్నాను. బట్ ఆ పెయిన్స్ మాత్రం అసలు ఎంత సివియర్గా ఉన్నాయంటే ఏదో నాకు చికెన్ గున్యా వచ్చేసింది అన్నట్టు ఉందన్నమాట, అంత సివియర్గా ఉన్నాయి పెయిన్స్ అయితే. మొత్తానికి అలా సిక్ అయ్యాను. ఇంకా ఆ డేస్ అయితే అలా గడిచిపోయాయి. ఇది మధ్యలోనే లేండి, ఇంకా ఇది వెన్స్డేనో సంథింగ్ ఎప్పుడో నేనైతే ఆర్డర్ పెట్టాను ఇవి. ఏంటంటే మిక్సీ కవరు, గ్రైండర్కి కవరు, అలాగే డైనింగ్ టేబుల్కి కవర్ అనమాట. ఈ మూడు మూడు డేట్లు చూపించారు కానీ ఇంకా అన్నీ ఒకేసారి పార్సిల్ అయితే వచ్చింది. బాగున్నాయండి క్వాలిటీ అయితే. మిక్సీ కవర్ అయితే ఎక్సలెంట్ ఉంది, కొంచెం అది ప్రైజీ అనమాట కంపేర్ టు గ్రైండర్ కవర్ కన్నా. ఇంకా సరే ఇవి మామూలు క్లాత్ అది వేస్తున్నాను కానీ బట్ ఎందుకో కొంచెం ఇలా కవర్ వేస్తే నీట్గా ఉంటుంది కదా అనిపించి, సో ఆ రెండు సేమ్ కలర్ ఉండాలని అలా గ్రే అండ్ బ్లాక్ మిక్స్లో తీసుకున్నాను. మిక్సీకి గ్రైండర్కి పక్క పక్కనే ఉంటాయి కదా అని. ఇంక ఇదైతే డైనింగ్ టేబుల్ కవరు. ఇంకా డైనింగ్ టేబుల్కి అప్పుడు క్లీన్ చేసినప్పుడు చెప్పాను కదా ఇంకా కవర్ వేయకుండా కొన్నాళ్ళు ఉంచుదాం అనుకుంటున్నాను అని, కానీ చాలా కష్టం అండి, స్క్రాచెస్ పడిపోతున్నాయి, గ్లాస్ టేబుల్ కదా. ఇంకా సరే బాబు ఎందుకు రిస్క్, అదేమన్నా పగిలినా చేసినా మళ్ళీ మనసుకు చాలా బాధ అనిపిస్తుందని వెంటనే కవర్ అయితే బుక్ చేశాను. ట్రాన్స్పరెంటే అనమాట. ఇంకా గ్లాస్ టేబుల్కి కొంచెం ఇలా ట్రాన్స్పరెంట్ ఉంటేనే ఆ లుక్ బాగుంటుంది కదా. ఇంక ఇది లాస్ట్ టైం కూడా ఇలాంటిదే కానీ అది వేరే కొంచెం థిక్ మెటీరియల్, ఇదైతే చాలా బాగుంది.
చక్కగా పల్చగా ఉంది. మనకి లుక్ వైజ్ కూడా కొంచెం అలా పైన చిన్నగా బాల్స్ లాగా ఉంది కదా, ఒక షైనీగా డిజైన్గా బాగుంది. వేసాక బాగా అనిపించింది. అయితే వీటికి ఏంటంటే ఒక లేయర్ లాగా ఉంటుంది పైన వైటిష్ అదే వైట్ పౌడర్ లాగా. సో వేసాక అదంతా క్లీన్ చేస్తున్నాను. చూసారా బాగుంది కదా, డీసెంట్గా అనిపించింది వేయగానే. ఇంక ఇవైతే ఆ రోజు డెలివరీ అయినాయి అనమాట. Mixie cover, grinder cover, dining table cover, ఇంకా అలాగే స్టీల్ చాపింగ్ బోర్డు, ఇంకా అది కూడా ఆర్డర్ చేశాను. ఇంకా అదైతే తర్వాత వచ్చిందిలేండి, అది కూడా షేర్ చేస్తాను ఎలా ఉందని. వర్షాకాలంలో ఈ చాపింగ్ బోర్డ్స్ అయితే అసలు మనకి ఫంగస్ వచ్చేస్తాయి కదా వుడెన్వి. ఇంకా నాకు కూడా అదే ఆ ప్రాబ్లం వచ్చింది. సరే ఇంకా ఈ స్టీల్ది కూడా హెల్ప్ అవుతుంది కదలే అని చెప్పి ఇంకా స్టీల్ది అయితే బుక్ చేశాను. కొంచెం అదైతే రఫ్ అండ్ టఫ్ వాడచ్చు కదా మనకి కంపేర్ టు వుడ్ కన్నా. ఇంక ఇదైతే లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి, గోంగూర తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఒలిచానని చెప్పి, అది అలా బాక్స్లో పెట్టి ఉంచాను. నేనైతే ఫ్రైడే రోజు ఈవినింగ్ ఒలిచాను. ఇంకా సాటర్డే చేసేద్దాం కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే ఉంచాను. వాతావరణం చల్లగానే ఉంది కదా అని చెప్పి. ఇంకా సాటర్డే కూడా వేరే పనులతో బిజీగా ఉండడం వల్ల నాకు చేయడానికి అవ్వలేదు. సండేనేమో గెస్ట్లు ఉండడంతో ఇంకా దీన్ని ప్రిపేర్ చేసే ఇది లేదు. ఇంక ఈ సండే నైట్ నుండి సిక్ అయిపోయాను కదా, మళ్ళీ ఎప్పుడు ఇది వెన్స్డే అనుకుంటా, వెన్స్డే ఓపెన్ చేశాను, బయటే ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. అయినా కూడా ఆకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, అస్సలు తడి లేదు, చక్కగా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితేనన్నా ఆ కూలింగ్ అది ఎక్కువైపోయి ఆకంతా పాడైపోయిద్దేమో కానీ బయట ఉంచాను కానీ చక్కగా ఉంది పాడవకుండా. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఆర్గానిక్గా పండించిన గోంగూర బయట ఉంచినా కూడా ఫైవ్ డేస్ పాటు ఉంచినా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంది. ఇంకా డిన్నర్కి అయితే దాన్ని పచ్చడి చేద్దాంలే అని చెప్పి తీసి పెట్టాను. ఇంక ఇదిగోండి కవర్స్ అయితే వేసేసాను మిక్సీకి, గ్రైండర్కి. సైడ్ ఇలా పాకెట్స్ కూడా వచ్చినాయి అనమాట. అంటే మనం ఏమన్నా పెట్టుకోవడానికి కూడా గరిటెలు పెట్టుకోవచ్చు, ఏమన్నా బిల్స్ పేపర్స్ అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకెలా అక్కడైతే పెట్టేశాను సైడ్కి మిక్సీను గ్రైండరు. ఇంకా కవర్లు రెండు కొంచెం సిమిలర్ ఉంటాయి అని చెప్పి ఆ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా కిచెన్ అయితే కొంచెం క్లీన్ చేశాను. ఇంకా బుధవారం మార్నింగ్ అనమాట క్లీన్ చేశాను. ఇదైతే ఈవినింగు కొంచెం అక్కడ కౌంటర్ టాప్ దగ్గర ప్లేస్ అది కొద్దిగా క్లియర్ చేసి ఇవన్నీ ఇటు సైడ్కి అయితే పెట్టాను. ఇంక ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే చేసాను. ఇంకా వేయించి చక్కగా నూనెలో ఫస్టు ధనియాలు ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకుని తర్వాత మళ్ళీ నూనెలో గోంగూర వేయించుకుని రోట్లో దంచామన్నమాట. నేను కాదులేండి, మా వారు మా పిల్లలతో దంచిచ్చాను. ఇంకా నేనైతే అప్పటికే కొద్దిగా మళ్ళీ లెగ్స్ పెయిన్స్ అవి స్టార్ట్ అయ్యాయి అనిపించింది. మార్నింగ్ నుంచి క్లీనింగ్స్ చేశాను కదా, ఇంకా మా వాళ్ళే చేసేసారు. కానీ ఎంత బాగుందోనండి రుచి, అసలు అబ్బా అద్భుతంగా అనిపించింది. అలా వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని తింటే, దానికి కాంబినేషన్ ఆమ్లెట్ అనమాట. వెల్లుల్లిపాయలు ఒలుచుకుని ఇలా తాలింపులో వేసి వేయించుకుంటే గోంగూర పచ్చడికి మంచి రుచి ఉంటుంది. పచ్చి ఉల్లిపాయ కలుపుకున్నా బాగుంటుంది. నేనైతే ఇంకా నిలవ ఉండాలి కదా అని చెప్పి కలపలేదు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది రుచి మాత్రం. పైగా అది పుల్ల గోంగూర కదా, అసలు నోటికి భలేగా అనిపించింది తింటున్నప్పుడు మాత్రం.
ఇదొక ఫైవ్ డేస్ పాటో ఏమో బయటే ఉంచాను. ఫైవ్ డేస్ మేము ఫైవ్ డేస్లో అయితే దాన్ని చక్కగా తినేసాము. ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయట ఉంచినా కూడా పాడవకుండా చక్కగా ఉంది. రుచి కూడా. గోంగూర పచ్చడి ఎప్పుడైనా చేసిన రోజు కన్నా తర్వాత రోజు రుచి ఇంకా బాగుంటుంది కదా. చక్కగా ఫైవ్ డేస్ పాటు అయితే ఆ గోంగూర పచ్చడిని ఎంజాయ్ చేసేసాము. ఇంక ఇదైతే బ్లడ్ టెస్ట్లు నేను ఎప్పుడు సాటర్డే అనుకుంటా చేయించుకున్నాను. అంటే వెన్స్డే థర్స్డే ఇదయ్యాను కదా, ఇంకా సిక్ అయ్యాను కదా, సరే ఇంకా నాకైతే వద్దు, ఎందుకు నేను హెల్తీగానే ఉన్నాను కదా అని అన్నాను. కానీ మా వారు మాత్రం వద్దు వద్దు రిస్క్ తీసుకోవద్దు అని చెప్పి ఇంకా బ్లడ్ టెస్ట్లు ఇంటికి పిలిపించారు. ఇంకా అవి వెంటనే రిపోర్ట్స్ వచ్చేయాలండి. ఇంకా నైట్ ఇచ్చాను మార్నింగ్కి. సో అంతా బాగానే ఉంది. జస్ట్ మనకి ఆ వైట్ బ్లడ్ సెల్స్ అన్నీ తక్కువ ఉన్నాయి. సమ్ ఏదో ప్రోటీను అదేదో కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఇలా పెయిన్స్ వస్తాయంట, మజిల్స్లో స్వెల్లింగ్ అది ఉండడం వల్ల. బట్ ఆ మెడికేషన్ మాత్రం నేను ప్రణంలో చూపించుకున్నాను, చాలా బాగా వర్క్ అయిందండి. అసలు ఇంకా డాక్టర్కి మాత్రం నేను ఎన్నిసార్లు thank you చెప్పుకున్నాను. వెంటనే అదేదో మనకి కనుక ఇలా కీ ఇస్తే కనుక బొమ్మ ఆడినట్టు ఆ మెడిసిన్ పడంగానే నెక్స్ట్ డేకి యాక్టివ్ అయిపోయాను. బాగా పనిచేసింది. ఇప్పుడైతే కంప్లీట్గా సెట్ అయిపోయిందిలేండి. ఇంకా అసలు సీజన్ అంతా చాలామంది సిక్ అవుతున్నారు. మరి గాలిలో మార్పో వాడ వాటర్లో మార్పో తెలియదు కానీ అసలు ఈ వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే ఎక్కువ వింటున్నాం అసలు ఇలా సిక్ అవ్వటం, అందరికీ బాడీ పెయిన్స్ ఇవి. ఇంక ఇదైతే సండే అండి. సండే ఫ్రెండ్షిప్ డే కదా. మా ఫ్రెండ్స్ అందరూ ఇలా వచ్చి సడన్ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. యాక్చువల్గా నేను వెళ్ళాలి ఆ గెట్ టుగెదర్కి, బట్ నాకు బాగోక ఇంకా వెళ్ళలేకపోయాను. వాళ్ళైతే ఇంకా నన్ను చక్కగా ఇలా సర్ప్రైజ్ చేసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అసలు ఏదో ఫ్రెండ్స్ మాత్రం మనకి ఆల్వేస్ ఒక బూస్టప్లా ఉంటారు కదా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మన ఫేస్ మీద స్మైల్ అయితే తెప్పించేస్తారు. ఇంకా వాళ్ళైతే మా ఫ్రెండ్స్ పిల్లలండి. ఇంకా మా పిల్లలు వాళ్ళు ఒకరికొకరు టై చేసుకున్నారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే చూసారా సిల్వర్వి తీసుకొచ్చిందనమాట ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ పిల్లలకి. ఇంకా చక్కగా వాళ్ళేమో ఎంత ప్లానింగ్తోనో వచ్చారు. అసలు నేనైతే పిల్లలకి ఏమి ఇవ్వలేకపోయాను చాక్లెట్స్ కూడా. వాళ్ళేమో సడన్గా వచ్చారు కదా, అసలు నేను ఇది చేయలేదనమాట. ఇంకా అయ్యో అనిపించింది. నేనైతే అసలు వాళ్ళకి ఏమి చేయను, బట్ వాళ్ళు మాత్రం నాకు ఆల్వేస్ సర్ప్రైజెస్ ఇస్తూనే నన్ను థ్రిల్ చేస్తూనే ఉంటారు. ఇలా డల్గా సిక్ డేని ఇలా హ్యాపీగా ఎనర్జెటిక్ డేగా మార్చేశారనమాట మా ఫ్రెండ్స్ వచ్చి. చాలా బాగా అనిపిస్తుందండి. లాస్ట్ ఇయర్ నేను వీడియో షేర్ చేశాను వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది ఫ్రెండ్షిప్ డేది. ఈ ఇయర్ కూడా వెళ్ళాలి కానీ మిస్ అయిపోయాను. బట్ వాళ్ళు వచ్చి ఇలా నన్ను హ్యాపీ చేసేసారనమాట. అంటూ ఉంటారు కదా బ్లెస్డ్ లైఫ్ అని, నాకైతే నా లైఫ్ అలాగే అనిపిస్తుందండి. నా చుట్టూ ఇంతమంది పాజిటివ్ పీపుల్, that నన్ను అర్థం చేసుకుని నన్ను హ్యాపీగా ఉంచే పీపుల్ ఉన్నందుకు నాకైతే చాలా స్పెషల్గా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అది ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎందుకో నాకు అసలు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. అందరూ ఇంత పాజిటివ్గా ఉంటారు నాతో, నన్ను హ్యాపీగా ఉంచడానికి ఇంతలా ఎఫర్ట్స్ పెడతారు అని అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే మాటల్లో చెప్పలేను. అలా నా చుట్టూ ఉన్న వాళ్ళంతా వాళ్ళ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను అనమాట. నా లైఫ్ని మరింత హ్యాపీగా ఉంచడంలో వీళ్ళంతా ముందుంటారు.
ఇంకా నా అవతారం చూసారా అసలు ఎలా ఉన్నానంటే అసలు పడుకుని ఉన్నాను. ఇంకా సర్లే ఇంకా మనవాళ్లే కదా అని ఇంకేమి రెడీ అవ్వకుండా ఇంకా అలాగే హ్యాపీగా బ్యాండ్స్ అయితే టై చేసుకున్నాము. ఉన్న కాసేపైనా కానీ ఎన్ని జోక్స్ వేసుకుంటామో చాలా హాయిగా అనిపిస్తుంది ఆ టైం మాత్రం. అప్పటికి వన్ వీక్ అనమాట ఆల్మోస్ట్ నేను సిక్ అయ్యి. Sunday last Sunday night sick అయ్యాను కదా, వన్ వీక్. సో వన్ వీక్కి పర్లేదు సెట్ అయిపోయినప్పటికీ. ఈ వన్ వీక్ మాత్రం మా వాళ్ళు, మా వారు, పిల్లలు ఇక నన్ను ఒక గాజు బొమ్మను చూసుకున్నట్టు చూసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించేసింది అనమాట. దానివల్లే కూడా నేను ఫాస్ట్గా రికవర్ అయ్యానేమో అనిపించింది. యాక్చువల్గా నాకు అసలు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది అసలు ఇష్టం ఉండదు. నా పనులు ఏవైనా నేనే చేసుకోవాలి, నా వల్ల వేరే ఎవరు ఇబ్బంది పడకూడదు అనుకుంటాను. బట్ ఇంకా ఇలాంటప్పుడు తప్పదు కదా, ఇంకా ఫ్యామిలీనే కదా మనకన్నీ, ఏదొచ్చినా వాళ్ళే చూసుకోవాలన్నట్టు అసలు వన్ వీక్ పాటు అయితే అసలు నన్ను ఏ పని చేయనివ్వకుండా చక్కగా చూసుకున్నారు. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంకా నన్నైతే అసలు ఇంకా ఒక ఫ్యామిలీ లాగా ఎలా ఉన్నారు, తగ్గిందా, టేక్ కేర్, జాగ్రత్త, రెస్ట్ తీసుకోండి అని అందరూ మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. వాటికైతే వెంటనే నేనైతే రిప్లైలు ఇవ్వలేకపోయాను. అంటే కొంచెం స్క్రీన్ టైం తగ్గిద్దామని చెప్పి ఆ వన్ వీక్ ఫోన్ కూడా అసలు చాలా తక్కువ చూసానమాట. పడుకునే ఉన్నాను, కొంచెం రెస్ట్ ఎక్కువ తీసుకున్నాను. సో అందుకని మీ మెసేజెస్ కూడా వెంటనే రిప్లై ఇవ్వలేకపోయాను. బట్ ఆ వన్ వీక్ మాత్రం నాకు కంప్లీట్ రెస్ట్ అన్నట్టు ఉందన్నమాట, బాడీకి బ్రెయిన్కి రెండిటికి. ఇంకా చాపింగ్ బోర్డ్ అయితే అది కూడా చూసారు కదా, అది స్టీల్ చాపింగ్ బోర్డ్ అది తీసుకున్నాను. అలాగే నిన్న ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, అమ్మ డైరీలో కొన్ని పేజీలు అని చెప్పి, ఆ బుక్ కూడా పర్చేస్ చేశాను. అదైతే ఇంకా చదవలేదులేండి, చదవటం స్టార్ట్ చేయాలి. సో ఇదండి ఇవాళ వీడియో. నా సిక్ డేస్ అయితే ఇలా గడిచాయండి. ఆ వన్ వీక్ పాటు అసలు ఎలాగ టైం వెళ్ళిపోయిందో కూడా తెలియలేదు, అలా ఫాస్ట్గా పరిగెత్తేసిందనమాట. ఇవైతే రీసెంట్గా నేను అమెజాన్ నుంచి తీసుకున్న ప్రొడక్ట్స్ అయితే ఇవండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. నెక్స్ట్ ట్రావెల్ వ్లాగ్తో కలుద్దాం. బాయ్.